ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరూహించెదరు, ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరూహించెదరు, విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు అంటూ ఇతిహాస ఘట్టాన్ని వివరించేందుకు కొసరాజు రాసిన పాటను నాడు ఘంటసాల మాస్టారు గర్జించి మరీ వినిపించారు. దేశ రాజకీయాలు ఎప్పుడు ఎలాంటి టర్న్ తీసుకుంటాయో ఊహించటం కష్టమని పదే పదే చెప్పుకుంటూ ఉంటాం. అందులో ఎవరికీ మినహాయింపులుండవు. అలా జరిగింది, ఇలా జరిగిందని సరిపెట్టుకోవడం తప్ప చేయడానికి ఏమీ మిగలదు. రాజకీయాలకు అత్యున్నత పదవులకు సంబంధం లేదని కొందరు చెబుతుంటారు. కానీ రాజకీయ నేతలకే దేశంలో అత్యున్నత పదవులు లభిస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, గవర్నర్ పదవులన్నీ కూడా రాజకీయాల్లో సుదీర్ఘకాలం పనిచేసిన వారికే వస్తున్నాయి. అక్కడ కూడా రాజకీయాలు ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. బడా నాయకులకు పనిచేసిన వారికి జీవిత చరమాంకాల్లో రాజ్యాంగ పదవులు ఇస్తూ వారిని అక్కడ రెస్ట్ తీసుకుని ప్రజాసేవ చేయాలన్న సంకేతాలను ప్రభుత్వ పెద్దలు ఇస్తుంటారు. చరిత్ర మొత్తం చూసినా, గడిచిన 20 ఏళ్ల రాజకీయాలు చూసినా మనకు రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా, గవర్నర్గా ఎవరు ఎన్నికయ్యారు, ఎలా ఎన్నికయ్యారన్న విషయాలు కళ్ల ముందు కనిపిస్తూనే ఉన్నాయి. కొందరు స్తబ్దుగా వ్యవహరిస్తే మరికొందరు గళం విప్పుతారు. అయితే ఇదంతా ప్రభుత్వాలకు ఇబ్బంది కలగనంత వరకు బాగానే ఉంటుంది. కానీ ప్రభుత్వాలకు కంట్లో నలుసులా మారితేనే సమస్యలొస్తాయి. ఇప్పుడు ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా అంశం అలాంటి చర్చకు కారణమవుతోంది. సోమవారం ఆరోగ్య కారణాలను హైలైట్ చేస్తూ చూపుతూ జగదీష్ ధన్ఖడ్ ఉపాధ్యక్ష పదవికి రాజీనామా ప్రకటించడానికి ముందు తెర వెనుక రాజకీయ చదరంగంలో జరిగిన అనేక చర్యలు కీలక పాత్ర పోషించాయని తెలుస్తోంది. హైకోర్టు న్యాయమూర్తి యశ్వంత్ వర్మ ఇంట్లో నగదు కట్టల ఆరోపణలు ఎదుర్కొంటున్న సమయంలో ఆయన తొలగింపుపై ప్రతిపక్ష ఎంపీలు చేసిన తీర్మానాన్ని ఆమోదించాలని ధన్ఖడ్ తీసుకున్న నిర్ణయం మొత్తం రాజీనామా దిశగా పరిణామాలను మార్చేసింది. ఓవైపు గతంలో రాష్ట్రపతిగా పనిచేసిన రామ్నాథ్ కోవింద్ లాంటి వ్యక్తి కేంద్రంతో సఖ్యతగా ఉంటూ వన్ నేషన్ వన్ ఎలక్షన్ లాంటి అత్యున్నత సిఫారసుల కమిటీకి లీడ్గా నియమించింది. మాజీ రాష్ట్రపతి కోవింద్ కేంద్రానికి తల్లో నాలుకలా వ్యవహరిస్తే ఉపరాష్ట్రపతిగా గవర్నర్ నుండి ప్రమోషన్ అందుకున్న ధన్ఖడ్ వ్యవహారం ఇలా ముగిసిందేంటని మేధావులు చెవులు కొరుక్కుంటున్నారు. జస్టిస్ వర్మ తొలగింపు కోసం కేంద్రం ఒక తీర్మానాన్ని సిద్ధం చేసింది. అందుకు ప్రతిపక్ష ఎంపీల నుండి కూడా సంతకాలు తీసుకుంది. ఆ తీర్మానాన్ని లోక్సభలో ప్రవేశపెట్టాలనుకుంది. కానీ ఇంతలో మరో పొలిటికల్ గేమ్ చిచ్చు రాజేసింది. రాజ్యసభ చైర్మన్గా ఉన్న ధన్ఖడ్ ప్రతిపక్ష ఎంపీల తీర్మానాన్ని తమకు తెలియజేయకుండానే ఆమోదించడంతో ప్రభుత్వం ఉలిక్కిపడింది. ఇదేదో పెద్ద తుఫాన్ సునామీలా కేంద్రంపైకొచ్చినట్టుగా సీన్ కనిపించింది. అనుకోని తుఫాన్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఎలా వ్యవహరిస్తామో అదేవిధంగా కేంద్రం కూడా మొత్తం ఎపిసోడ్ను డీల్ చేసినట్టుగా కనిపిస్తోంది. తుఫాన్ తీరం దాటేలోగా ఉపరాష్ట్రపతి ధన్ఖడ్ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. వాస్తవానికి 6 నెలల క్రితమే విపక్షాలు ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ ధన్ఖడ్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాయి. నాడు ప్రతిపక్షాలకు కాకుండా పోయిన వ్యక్తి ఇప్పుడు ప్రతిపక్షాలు చెప్పినట్టుగా నడుచుకోవడం విడ్డూరంగా కనిపించింది. ఇలా రాజ్యసభ చైర్మన్గా ఉన్న వ్యక్తి వ్యవహరించడం ఇబ్బందికరంగా ఉందన్న భావనను ప్రభుత్వ పెద్దలు ఎంపీలకు వివరించారు. ధన్ఖడ్ అన్ని అవకాశాలను మిస్యూజ్ చేశారని, లక్ష్మణ రేఖ దాటారని ప్రభుత్వం ఎంపీలకు తెలిపింది. జస్టిస్ వర్మపై ప్రతిపక్ష ఎంపీలు చేసిన ప్రతిపాదనను ధన్ఖడ్ అంగీకరించడమే కాకుండా మొత్తం వ్యవహారంలో ప్రభుత్వాన్ని ఇరికించాలన్న ఉద్దేశంలో వ్యవహరించారన్న వెర్షన్ కూడా ప్రచారంలోకి వచ్చింది. తీర్మానం విషయంలో ధన్ఖడ్ ప్రభుత్వానికి సమాచారం ఇచ్చుంటే అధికార పార్టీ ఎంపీలు కూడా ఈ తీర్మానంపై సంతకం చేసి ఉండేవారని ఒక వెర్షన్ ఉంది. ధన్ఖడ్ చర్య లోక్సభలో తీర్మానాన్ని ప్రవేశపెట్టాలనే ప్రభుత్వ ప్రణాళికకు విరుద్ధంగా ఉందని, దీనిపై ప్రతిపక్ష ఎంపీలు కూడా అవగాహన ఉందని తెలుస్తోంది. రాజ్యసభలో విపక్షాల తీర్మానాన్ని తీసుకోవడం ప్రభుత్వానికి సంకటంగా మారనుంది. అందుకు స్పష్టమైన కారణం ఉంది. న్యాయ వ్యవస్థలో అవినీతిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించింది. మొత్తం వ్యవహారంపై ప్రభుత్వం లీడ్ చేయాలనుకుంటున్న తరుణంలో ఆ క్రెడిట్ విపక్షాలకు వెళ్తోందని ప్రభుత్వం ఆందోళన చెందింది. ఈ మొత్తం వ్యవహారంలో ప్రభుత్వం నాయకత్వం వహించాలనుకుంటున్న సమయంలో ఇది ఇబ్బందికరం కానుందన్న అభిప్రాయం ఉంది. మొత్తంగా ధన్ఖడ్ చర్య ప్రభుత్వ ఆలోచనలను దెబ్బతీసేవిగా ఉన్నాయన్న అభిప్రాయం నెలకొంది. ఉపరాష్ట్రపతి ప్రతిపక్షాల తీర్మానాన్ని ఆమోదించిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సీనియర్ మంత్రుల సమావేశం జరిగింది. ఆ తర్వాత మంత్రులు కేబినెట్లోని అత్యంత సీనియర్ మంత్రిగా ఉన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కార్యాలయంలో కూర్చొని బీజేపీ చీఫ్ విప్ను, అధికార పార్టీ రాజ్యసభ ఎంపీలందరినీ అక్కడికి పిలిచారు. 10 మంది గ్రూపులుగా ఉన్న బీజేపీ ఎంపీలను పిలిచి సిద్ధంగా ఉంచిన ఒక ముఖ్యమైన తీర్మానంపై సంతకం చేయమని కోరారు. ఈ బృందాలు వెళ్లిపోయిన తర్వాత బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏలోని ఇతర సభ్యుల ఎంపీల సంతకాలను కూడా తీసుకున్నారు. ఎంపీలందరూ ఈ తీర్మానం గురించి నోరు విప్పొద్దని, ఒకవేళ సదరు తీర్మానంపై చర్య తీసుకోవాల్సి వస్తే వచ్చే 4 రోజులు ఢిల్లీలోనే అందుబాటులో ఉండాలని కూడా వారికి వర్తమానం పంపించారు. రాజ్యసభ చైర్మన్ ఉపరాష్ట్రపతి ధన్ఖడ్కు ఈ తీర్మానం గురించి ఎంపీలు సంతకాలు చేసిన విషయాన్ని తెలియజేయడంతో ఆయనకు గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. మొత్తం వ్యవహారం టీ కప్పులో తుఫాన్లా తీరం దాటుతుందనుకున్న ధన్ఖడ్కు ఊహించని విపత్తు ఎదురైంది. మంగళవారం సాయంత్రం సీనియర్ మంత్రులు, ఎంపీలను కూడా బృందాలుగా పిలిచి 2022లో ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యే ముందు పశ్చిమ బెంగాల్ గవర్నర్గా ఉన్న ధన్ఖడ్ అన్ని హద్దులు దాటేశారని, ఆయా సందర్భాల్లో ఆయన వ్యవహరించిన తీరును ప్రభుత్వ పెద్దలు నేతలకు వివరించారు. ధన్ఖడ్ ప్రభుత్వాన్ని విమర్శించిన సందర్భాలు, ఆయన కారణంగా ప్రభుత్వం ఇబ్బంది పడాల్సొచ్చిన సందర్భాలను ఎంపీలకు పూసగుచ్చి మరీ వివరించారు. స్వయంగా తప్పుకుంటే ఓకే, లేదంటే ప్రభుత్వమే ఉపరాష్ట్రపతిపై అవిశ్వాసం పెట్టేందుకు వెనకాడబోమన్న సంకేతాలను పంపించారు. ఒక్కసారిగా ఈ విషయం తెలియడంతో ధన్ఖడ్ కంగుతిన్నారు. స్వయంగా తానే పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించారు.
పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జరుగుతున్న తరుణంలో ఉపరాష్ట్రపతి, రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ రాజీనామా అంశం తుఫానుగా మారే అవకాశం ఉందని మాత్రం చెప్పాల్సి ఉంటుంది. రాజీనామాకు ఆరోగ్యం క్షీణించటమే కారణమని ధన్ఖడ్ చెప్తున్నా ఈ నిర్ణయం ఢిల్లీ పొలిటికల్ సర్కిల్స్లో కలకలం రేపింది. పదవికి రాజీనామా చేసిన ఉపాధ్యక్షుడు జూలై 23న బుధవారం జైపూర్కు వెళ్తారన్న విషయం ఆయన కార్యాలయం ముందుగానే తెలియజేయడం కూడా సంథింగ్ ఏదో జరుగుతోందన్న భావనను కలిగించింది. జస్టిస్ యశ్వంత్ వర్మపై అభిశంసన ప్రక్రియను లోక్సభ ద్వారా ప్రారంభిస్తామని ప్రభుత్వం చేసిన ప్రకటనకు విరుద్ధంగా ఆయన వ్యవహరించారని స్పష్టమవుతోంది. రాజ్యసభలో సమాంతర తీర్మానాన్ని అంగీకరించడం అంటే తమను ఇరుకున పెట్టడమేనన్న భావన ప్రభుత్వ పెద్దల్లో ఉంది. ఉపరాష్ట్రపతి పదవికి మొదట రాజీనామా చేసిన వ్యక్తి వివి గిరి. ఆయన పదవికి జూలై 20, 1969న రాజీనామా చేశారు. నాటి రాష్ట్రపతి జాకీర్ హుస్సేన్ మరణం తర్వాత మే 3న తాత్కాలిక అధ్యక్షుడిగా గిరి ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన స్వతంత్ర అభ్యర్థిగా భారత రాష్ట్రపతి పదవికి పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. అదే ఆ సమయంలో వివి గిరికి ప్రధాని ఇందిరాగాంధీ బహిరంగ మద్దతుగా ఉంది. కాంగ్రెస్ అధికారిక అభ్యర్థిగా నీలం సంజీవరెడ్డిని ఎంపిక చేయడాన్ని ఆమె నాడు వ్యతిరేకించారు. పదవిలో ఉన్నప్పుడు ఆయన పోటీ చేయడంపై ఎటువంటి నిషేధం లేనప్పటికీ ప్రక్రియను సజావుగా చేయడానికి, ఒక సంప్రదాయాన్ని నెలకొల్పడానికి రాజీనామా చేశారు. తాత్కాలిక అధ్యక్షుడిగా రాజీనామా చేయడానికి కొన్ని క్షణాల ముందు వివి గిరి బ్యాంకులు జాతీయకరణ ఆర్డినెన్స్పై సంతకం చేశారు. ఇది ఇందిరాగాంధీ గరీబీ హఠావో కార్యాచరణకు కీలకమైన మలుపుగా చెప్తారు. ఆయన రాజీనామా భారతదేశ రాజకీయాల చరిత్రను మార్చే ఘటనలకు శ్రీకారం చుట్టింది. తాజాగా ఉపరాష్ట్రపతి పదవికి ధన్ఖడ్ రాజీనామా రాజకీయంగా అగ్గిరాజేస్తోంది. బీజేపీ తదుపరి అధ్యక్షుడి ఎంపికపై ఊహాగానాలు జోరుగా ప్రచారంలో ఉన్న సమయంలో ఈ అంశం చర్చనీయాంశమవుతోంది. ప్రస్తుత బీజేపీ చీఫ్గా ఉన్న జేపీ నడ్డా పదవీకాలం చాన్నాళ్ల కిందటే పూర్తయింది కూడా. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు కొంత జటిలమయ్యే అవకాశం ఉంది. కొత్త అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి పార్టీకి, బీజేపీ మాతృ సంస్థ అయిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కు ఆమోదయోగ్యమైన వ్యక్తిగా ఉండాలి. అదే సమయంలో భారత కొత్త ఉపరాష్ట్రపతి నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ భాగస్వాములు, ఎన్డీఏ పక్షాలకు ఆమోదయోగ్యమైన వ్యక్తి అయి ఉండాలి. దీంతో ఏకాభిప్రాయం కఠినంగా మారే అవకాశం ఉంది. ఇదే ట్రిగ్గర్ పాయింట్ కావచ్చు. ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం ఎన్డీఏ పక్షాలకు ఎలక్టోరల్ కాలేజీలో తగినంత సంఖ్యాబలం ఉంది. ముఖ్యంగా 2022లో ధన్ఖడ్ ఎన్నికైనప్పుడు బీజేపీకి లోక్సభలో స్పష్టమైన మెజారిటీ ఉంది. అయితే తాజా ఎన్నిక వేళ బీజేపీకి ఎన్డీఏ అభ్యర్థుల మద్దతు అవసరం ఉంది. ధన్ఖడ్ వారసుడిని ఎన్నుకోవడం ఆరాంగా చేయాల్సిన చర్యేం కాదు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 63 ప్రకారం రాజ్యసభ ఎక్స్ అఫీషియో చైర్మన్ అయిన ఉపరాష్ట్రపతి పదవిని సాధ్యమైనంత త్వరగా భర్తీ చేయాలంటోంది. ఎన్నికల కమిషన్ తేదీని నిర్ణయించాలి. లోక్సభ స్పీకర్, డిప్యూటీ స్పీకర్ గురించి వ్యవహరించే ఆర్టికల్ 93లోనూ నియామక ప్రక్రియ సాధ్యమైనంత త్వరగా అనే పదాలు కనిపిస్తాయి. ఈ రెండు పదవులకు సభ సభ్యులలో ఇద్దరిని సాధ్యమైనంత త్వరగా ఎన్నుకోవాలంటోంది. 16వ లోక్సభ పదవీకాలం ముగిసిన జూన్ 2019లో ఎం తంబిదొరై పదవీ విరమణ చేసిన తర్వాత డిప్యూటీ స్పీకర్ పదవికి ఎన్నిక జరగలేదు. 17వ లోక్సభ జూన్ 2019, 2024 కాలంలో డిప్యూటీ స్పీకర్ లేరు. ప్రస్తుత సభలో ఇంకా ఎవరిని ఎన్నుకోలేదు. యాక్టింగ్ వైస్ ప్రెసిడెంట్ కోసం ఎటువంటి నిబంధన లేదు. అయితే పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నందున 2018 ఆగస్టు నుండి డిప్యూటీ చైర్మన్గా ఉన్న హరివంశ్ నారాయణ్ సింగ్ అధ్యక్ష పదవి బాధ్యతలు చేపడతారు. బీహార్ నుండి జనతాదళ్ యునైటెడ్ టికెట్పై రాజ్యసభకు ఎన్నికయ్యే ముందు జర్నలిస్టుగా వ్యవహరించారు. టైమ్స్ ఆఫ్ ఇండియాతో కెరియర్ ప్రారంభించిన ఆయన పలు మీడియా సంస్థల్లో కీలక భూమిక పోషించారు. మాజీ ప్రధాని చంద్రశేఖర్కు అదనపు మీడియా సలహాదారుగాను పనిచేశారు. 1989లో దాదాపుగా నిలిచిపోయిన హిందీ ప్రచురణ ప్రభాత్ ఖబర్ను సర్క్యులేషన్ పరంగా దేశంలోని అగ్రశ్రేణి వార్తాపత్రికలా ఎదిగేలా చేశారు. దాణా కుంభకోణంతో సహా అనేక హై ప్రొఫైల్ కథనాలతో నాడు వార్తాపత్రిక పేరు గడించడంలో హరివంశ్ నారాయణది కీలక పాత్ర. ఇప్పుడు మొత్తం వ్యవహారంలో ఆయన కీలకంగా మారారు. ఉపరాష్ట్రపతిగా Bihar CM Nitish Kumar, BJP chief JP Nadda, వివాదాస్పద కాంగ్రెస్ ఎంపీ శశిధరూర్ పేర్లు ప్రస్తావనకు వస్తున్నా హరివంశ్ నారాయణ్ పేరు రేసులో ముందుంది. 1969లో వివి గిరి రాజీనామా చేసినప్పుడు నాటి డిప్యూటీ చైర్పర్సన్గా ఉన్న వైలెట్ హరి అల్వా చేసినట్టుగానే ఇప్పుడు హరివంశ్ నారాయణ బాధ్యతలు నిర్వహిస్తారు. రాజ్యసభ చరిత్రలో హరివంశ్ 13వ డిప్యూటీ చైర్మన్గా ఉన్నారు. అందరూ రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా ఉంటూ పదవీ విరమణ చేశారు. కానీ ఆయనకు ఇప్పుడు దేశ అత్యున్నత పదవి వస్తుందా రాదా అన్నది తేలాల్సి ఉంది. బీహార్ ఎన్నికలకు ముందు ఎన్డీఏ సంకీర్ణ రాజకీయాలు కూడా హరివంశ్కి కీలక పదవి లభించేందుకు అవకాశం కల్పించవచ్చు. అయితే ఇటీవల తీసుకుంటున్న అనేక నిర్ణయాలు బీజేపీ అంతర్గతంగా తీసుకుంటున్నవే అయినా ఆర్ఎస్ఎస్ నిర్ణయాల ఆధారంగా జరుగుతున్నాయన్న అభిప్రాయం ఉంది. ప్రస్తుతం ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసిన జగ్దీప్ ధన్ఖడ్ జనతాదళ్ నాయకుడిగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. ప్రధానమంత్రి చంద్రశేఖర్ కేబినెట్లో డిప్యూటీ మినిస్టర్గా పనిచేశారు. కొన్నాళ్ల కిందటే ఆయన బీజేపీలో చేరారు. చేరిన కొద్ది రోజుల్లోనే పశ్చిమ బెంగాల్ గవర్నర్గా నియమితులయ్యారు. కోల్కతాలో ఆయన పదవీకాలం ముఖ్యమంత్రి మమతా బెనర్జీతో టామ్ అండ్ జెర్రీ గేమ్లా సాగింది. అప్పటి వరకు ఉన్న విధాన నిర్ణయాలకు భిన్నంగా ధన్ఖడ్ది రెండో నియామకం. సత్యపాల్ మాలిక్ తర్వాత నరేంద్ర మోడీ హయాంలో బీజేపీలో చేరి కీలక పదవి పొందిన నాయకుడిగా ఆయన గుర్తింపు పొందారు. ఇది ఆర్ఎస్ఎస్ సిద్ధాంతానికి భిన్నంగా జరిగిందన్న భావన కూడా ఉంది. తాజా రాజీనామా అంశం బీజేపీలో కొత్త చర్చకు కారణం కావచ్చు. ఉపరాష్ట్రపతి రాజ్యసభకు అధ్యక్షత వహించడమే కాకుండా వేరే ప్రత్యేకంగా నిర్వచించిన విధులేమీ లేవు. రాష్ట్రపతి తాత్కాలికంగా అందుబాటులో లేనప్పుడు, అనారోగ్యంతో విధులు నిర్వర్తించలేని ఇతర కారణాల వల్ల ఉపరాష్ట్రపతి విధులు నిర్వర్తించాల్సి ఉంటుందని ఆర్టికల్ 65 చెబుతోంది. భారత మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ జూన్ 1960లో ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ను తాను రష్యా అధికారిక పర్యటనకు వెళ్తున్న సమయంలో 15 రోజుల పాటు అధ్యక్షుడిగా వ్యవహరించమని కోరారు. మే 1961లో రాజేంద్ర ప్రసాద్ తీవ్ర అనారోగ్యానికి గురై శస్త్రచికిత్స చేయించుకున్న సమయంలోనూ డాక్టర్ రాధాకృష్ణన్ అధ్యక్ష విధులు నిర్వర్తించారు. డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ పదవీ విరమణ తర్వాత మే 1962లో సర్వేపల్లి రాధాకృష్ణన్ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. 1977 ఫిబ్రవరిలో లోక్సభ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతున్నప్పుడు రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ దేశంలో ఎమర్జెన్సీ ప్రకటనపై సంతకం చేసి మరణించినప్పుడు ఉపరాష్ట్రపతి బిడి జట్టి తాత్కాలిక రాష్ట్రపతి అయ్యారు. తాత్కాలిక రాష్ట్రపతి అయిన వారిలో జట్టి రెండో వ్యక్తి. ఆ తర్వాత ఆయన ఇందిరాగాంధీ రాజీనామాను ఆమోదించి జనతా పార్టీ నేత మొరార్జీ దేశాయ్తో ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయించారు. జూలై 1977లో ఎన్నికైన నీలం సంజీవరెడ్డి రాష్ట్రపతిగా ఉన్న సమయంలో జట్టి ఒక నెలకు పైగా ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. ఆగస్టు 31, 1977న తన 5 ఏళ్ల పదవీకాలం పూర్తయిన తర్వాతే పదవీ విరమణ చేశారు. మే 1969లో తాత్కాలిక అధ్యక్షుడు వివి గిరి తాను బాధ్యతలు నిర్వహించని సమయంలో రాజ్యాంగ సంక్షోభం తలెత్తుతుందన్న అంచనాతో రాజ్యాంగంలోని రెండో షెడ్యూల్ సవరించి రాష్ట్రపతి విధుల నిర్వహణ చట్టం 1969ని అమల్లోకి తెచ్చారు. దీని ప్రకారం రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి పదవుల్లో ఖాళీ ఏర్పడిన సందర్భంలో భారత ప్రధాన న్యాయమూర్తి ఆయన లేనప్పుడు సుప్రీంకోర్టులో అత్యంత సీనియర్ న్యాయమూర్తి భారత రాష్ట్రపతి విధులను నిర్వర్తించేలా ఏర్పాటు చేశారు. అందువల్ల ఉపరాష్ట్రపతి పదవి ఖాళీగా ఉండటం కారణంగా రాజ్యాంగ అనిశ్చితి ఏమీ తలెత్తబోదు. అనుకోని కారణాలతో రాష్ట్రపతి అందుబాటులో లేకున్నా ఆ పదవిని నిర్వహించేందుకు తగిన ఏర్పాటు ఉంది. భారత ప్రధాన న్యాయమూర్తి లేదా ఆయన లేనప్పుడు సుప్రీంకోర్టులో అత్యంత సీనియర్ న్యాయమూర్తి అధ్యక్షుడిగా వ్యవహరించేలా మార్పులు చేశారు. ప్రధాన న్యాయమూర్తి ఎం హిదయతుల్లా జూలై 1969లో తాత్కాలిక అధ్యక్షుడయ్యారు. జూలై 31, 1969న అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్ భారత పర్యటనలో ఉన్నప్పుడు ఆయనతో భేటీ అయ్యారు. సుప్రీంకోర్టు నుండి పదవీ విరమణ చేసిన తర్వాత హిదయతుల్లా 1979లో ఉపరాష్ట్రపతిగా ఎన్నికై 1984 వరకు 5 ఏళ్ల పాటు బాధ్యతలు నిర్వర్తించారు.